ఫోన్లు ఏమైనా వచ్చాయా?
ఫోన్లేమీ రాలేదు కానీ సార్, రాత్రి ఒక కేడి గేటు దూకుతుంటే తీసుకొచ్చాను సార్.
కొట్టారా?
లేదు సార్, మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్.
ఏది వాడిని బయట తీసుకురండి.
అవును సార్.
Seventy four
Yes sir. ఏయ్ బయటికి రా, పద, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
ఒరేయ్ రవి,
ఎవడ్రా వీడు నన్ను రే అంటున్నాడు?
అయ్యగారిని ఒరే అంటావా? మీరు అంటే సార్ సెల్లో పెట్టి చంపేస్తా.
ఏ ఆగు,
ఇంటికెళ్తే నా పెళ్ళం నేనెవరో తెలియదంటుంది, స్నేహితుడు అయి ఉండి నువ్వు నేనెవరో తెలియదంటున్నావు. ఇంతకన్నా మిత్రదోహం ఇంకేమైనా ఉందా?
ఎవడ్రా నీకు మిత్రుడు? ఇలా గేటు దూకే వాళ్ళంతా నా మిత్రులా?
ఆ చెప్పుకోలేని పరిస్థితుల్లో అలా గేటుతో కోవాల్సి వచ్చిందిరా. పోనీ క్షమించు.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమ్మా.
నీకు చెల్లుందా? నాతో చెప్పలేదే.
చూడు,
ఏంటన్నయ్య
ఇతని మొగుడేనా?
ఎందుకలా అడిగావు?
ఆ గేటు దూకేవాడెవడు నా స్నేహితుడు కాదులే.
గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నయ్య.
ఒరే, ఇది చాలా అన్యాయం రా. అదేమో నా మొగుడు కాదంటుంది, నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు. జీవితంలో ఇంకెప్పుడు గేట్లు దూకనరా.
అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా?
నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది?
అయితే సరే, మరోసారి బిళ్ళ బంట్రోతులా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను.
డైవర్స్ ఇస్తావు అంతేగా?
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావు అంతే కదా అన్నాను.
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావా?
చొచ్చిన ఇవ్వను.
ఏ ఎందుకేమో?
డైవర్స్ ఇస్తే అచ్చోసిన ఆంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకు తాడేసి ఇలా.